శ్రీ లలితా సహస్రనామ స్తోత్రం అష్టాదశ పురాణాల్లో ఒకటైన బ్రహ్మాండ పురాణంలోని లలితోపాఖ్యానం అనే 36వ అధ్యాయంలో అంతర్భాగంగా ఉంది. బ్రహ్మాండ పురాణం విశ్వ సృష్టి, దేవతల వంశావళి, ధర్మం, యోగం వంటి అనేక అంశాలను వివరిస్తుంది. ఈ పురాణంలో లలితాదేవిని సకల శక్తి స్వరూపిణిగాను, సృష్టి స్థితి లయలకు అధిష్టాన దేవతగాను వర్ణించారు. ఈ స్తోత్రం పురాణ గ్రంథంలో పొందుపరచబడటం వల్ల దీనికి ప్రాచీన ధర్మశాస్త్ర ప్రామాణికత లభిస్తుంది. ఇది హిందూ విశ్వోద్భవ శాస్త్రం మరియు తత్వశాస్త్రం యొక్క గొప్ప కథనంలో సజావుగా విలీనం చేయబడింది. శ్రీ లలితా సహస్రనామము ఆవిర్భావానికి ప్రధాన కథనం శ్రీ మహావిష్ణువు అవతారమైన హయగ్రీవుడు మరియు గొప్ప ఋషి అగస్త్య మహర్షి మధ్య జరిగిన సంవాదం రూపంలో ఉంది. హయగ్రీవుడు జ్ఞానానికి అధిపతి కాగా, అగస్త్యుడు మానవాళి శ్రేయస్సు కోసం తపస్సు చేసిన గొప్ప ఋషిగా ప్రసిద్ధి చెందారు. మానవాళి అజ్ఞానంతో బాధపడుతుందని ఆందోళన చెందిన అగస్త్యుడు కాంచీపురంలో తీవ్ర తపస్సు చేయగా హయగ్రీవుడు ప్రత్యక్షమై లలితాదేవి యొక్క 1000 పవిత్ర నామాలను ఉపదేశించారు. ఈ ఉపదేశం భౌతిక సంపద అంటే భుక్తి మరియు ఆధ్యాత్మిక విముక్తి అంటే ముక్తి రెండింటిని ప్రసాదిస్తుందని చెప్పబడింది. హయగ్రీవుడు మొదట ఈ సహస్రనామాన్ని ఉపదేశించటానికి సంశయించారు. దీనిని రహస్యమైనది అంటే గోప్యమైనది అని, అర్హత లేని వారికి ఉపదేశించటం నిషిద్ధమని పేర్కొన్నారు. శ్రీదేవి యందు శ్రద్ధాభక్తులు కలిగి గురుముఖతః పంచదశాక్షరి మంత్రోపదేశాన్ని పొందిన శిష్యునికి మాత్రమే గురువు ఈ రహస్యనామాలని ఉపదేశించాలని హయగ్రీవుడు తెలిపారు. ఈ అంశం లలితా సహస్రనామం కేవలం ఒక భక్తి స్తోత్రం మాత్రమే కాదని, శ్రీ విద్యలో ఒక లోతైన నిగూఢమైన ఆధ్యాత్మిక మార్గంలో భాగమని స్పష్టం చేస్తుంది. దీనిలోని జ్ఞానం అత్యంత శక్తివంతమైనదిగా పరిగణించబడుతుంది మరియు దానిని సమర్థవంతంగా ఉపయోగించుకోవటానికి సరైన ఆధ్యాత్మిక సంసిద్ధత, అంతర్గత శుద్ధి మరియు అర్హత కలిగిన గురువు నుండి ప్రత్యక్ష మార్గదర్శకత్వం అవసరం అని ఇది సూచిస్తుంది.
ఈ నియమాలు దాని గూఢ జ్ఞానాన్ని పరిరక్షించటానికి మరియు దుర్వినియోగాన్ని నివారించటానికి ఉద్దేశించినవి
స్తోత్రం మానవ నిర్మితం కాదు. ఇది అపౌరుషేయంగా పరిగణించబడుతుంది. లలితాదేవి ఆజ్ఞ మేరకు వశిన్యాది అష్ట వాగ్దేవతలు వశిని, కామేశ్వరి, అరుణ, విమల, జయిని, మోదిని, సర్వేశ్వరి, కౌలిని అను వాగ్దేవతలు దీనిని రచించారని ప్రతీతి. లలితాదేవి కోరితేనే ఆమెను ఆరాధించగలం అనే సూక్తి దీని ద్వారా వ్యక్తమవుతుంది. ఇది స్తోత్రం యొక్క దైవిక మూలాన్ని మరియు దాని అంతర్గత శక్తిని నొక్కి చెప్తుంది. ఈ దివ్య రచన దేవి యొక్క స్వయం సంకల్పంతో ఆవిర్భవించింది. ఇది భక్తులకు ఆమె అనుగ్రహం పొందటానికి ఒక ప్రత్యక్ష మార్గంగా భావించబడుతుంది. జై శ్రీరామ్. స్వస్తి.